నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని నందవరం, రామానాయుడుపల్లి, రాంపల్లి, డీసీపల్లి, కొనసముద్రం, ఖాన్ సాహెబ్పేట, కండ్రిక, భీమవరం గ్రామాలలో ఆత్మకూరు టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు, మహిళలు, పకీర్లు ఆయనకి మంగళహారతులు, గుమ్మడికాయలతో దిష్టి తీసి స్థానిక నేతలు గజమాలలతో అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం గ్రామాల్లో ప్రచార రథంపై ర్యాలీగా వీధి వీధిలో ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ఆనం ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ప్రచారంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ల్యాండ్ టైటిలింగ్కు సంబంధించి నల్ల చట్టాన్ని తీసుకువచ్చారన్నారు. మోసపూరిత చట్టాలతో రైతులు మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నా మళ్లీ చంద్రబాబే రావాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర organising secretary Puttam Brahmanandareddy, N D C C మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి, తాళ్లూరి గిరినాయుడు, టీడీపీ మండలాధ్యక్షులు ఆరికట్ల జనార్దన్ నాయుడు, మాజీ సర్పంచ్ శాఖమూరి నారాయణ, టీడీపీ సీనియర్ నాయకులు కోనంకి శ్రీనివాసులు నాయుడు, పరిమి గోవిందయ్య, కొప్పోలు రమణయ్య, వెంకటేశ్వర్లు, జయేంద్ర ప్రసాద్, గుర్రం తిరుపాలు, నారాయణరెడ్డి, వెంగళరెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏంట్రా ఈయన ఎలా చెప్తున్నాడు, ఈయన ఏమైనా ఎలక్షన్ ప్రచారానికి వచ్చాడా లేకుంటే ఇంకేమైనా జ్యోతిష్యం చెప్పడానికి వచ్చారా అని అనుకోవచ్చు మీరు. నేను మీకు చెప్తున్నా, మీ ఆస్తులు మీ దగ్గర లేవు. ఇవాళ ఒక కొత్త చట్టం వచ్చింది. నాకే నేను నాలుగు రోజుల క్రితం తెలిసింది, మీకైతే ఇప్పటి వరకు అసలు తెలిసే ఉండదు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన కొత్త చట్టం, దీన్ని నెల రోజుల క్రితమే ఆయన చట్టం చేసేసాడు, అమల్లోకి వచ్చేసింది. ఇది మనం తెలుసుకునేటప్పటికి మన భూములన్నీ అయ్యగారికి దారాదత్తం అయిపోతాయి. నా భూమి ఏది, నా కాయ నా భూమిని ఎవరు ఆక్రమించారని పోతే కోర్టులో వేసేదానికి వకీళ్ళకు కూడా అర్హత లేదు, కోర్టుకు పోవడానికి మీకు దారి లేదు. రెవెన్యూ వాళ్ళకు పోతే రెవెన్యూ వాళ్ళే మీ పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు రాసి ఉంటాడు, లేకుంటే ఆయన చెప్పిన పేరు రాసి ఉంటాడు. మరి ఇంక మీకెక్కడిది? మిగిలిన మీ ఆస్తిపాస్తులు కూడా పోయినాయి. ఇక మీతో ఏం పని? ఐదు సంవత్సరాలు ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే పోనీలే పాపం, ఒక్కటే కదా గుద్దిన కాడి గుద్దినారు. ఇప్పుడు గుద్దుతున్నాడు ఆయన మనల్ని. ఐదేళ్లు గుద్దాడు, ఐదో సంవత్సరం పూర్తిగా గుద్దేసి వెళ్ళిపోతున్నాడు. ఇక మనం ఏం చేయాలి తల్లి చెప్పండి? నేను మీకు చెప్తా ఉందా, నేనేం ఆషామాషికి చెప్పలేదు.
అవాస్తవాలు మీ ముందు చెప్పలేదు. ఇదిగోండి చట్టం. ఈ చట్టంలో ఏముందంటే ఈ చట్టానికి సంబంధించిన ఒరిజినల్ పేపర్లన్నీ జగన్మోహన్ రెడ్డి కార్యాలయానికి పంపించమని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చేశాడు. ఎవరు అమ్మినా కొనినా స్టాంప్ పేపర్లన్నీ ఒరిజినల్స్ నా దగ్గర ఉండాలి, జెరాక్స్ పేపర్లు మాత్రమే రైతుల దగ్గర ఉండాలి అన్నాడు. అంటే ఇవాళ రైతుల బతుకులు జెరాక్స్ పేపర్లు అయిపోయినాయి అన్నమాట. ఈ విధమైన చట్టాలు, నల్ల చట్టాలు తెచ్చాడు. ఇక పాస్ పుస్తకాల్లో మన ఆస్తి హక్కు ఎలా ఉంటుంది అనే దానికి ఇవాళ మనకి ఇప్పటి వరకు ఇచ్చిన పాస్ పుస్తకాలు ఇట్టుంటాయి. ఇంతేనా మీ పాస్ పుస్తకాలు ఉండేది? మీ అందరి దగ్గర పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా మీ భూములకు సంబంధించి. ప్రభుత్వం రాజముద్ర వేసి ఈ రాజముద్రతో ఇచ్చినటువంటి పాస్బుక్ మీ దగ్గర ఉంది. దీన్ని మనం తాకట్టు పెట్టుకోవచ్చు, బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకోవచ్చు, తిరిగి అప్పు చెల్లించి డబ్బు తీసుకోవచ్చు, మళ్ళీ మన భూములు మన అనిపించుకోవచ్చు. కానీ ఇవాళ మీకు ఇవ్వబోయే సర్వే అయిపోయింది, మీకు ఇవ్వబోయే పాస్ పుస్తకం ఎట్లా ఉంటుంది? దీని మీద రాజముద్ర లేదు తండ్రి, జగన్మోహన్ రెడ్డి ముద్ర ఉంది. ఆయన ముఖారవిందాన్ని బాగా చూడండి. ఇదే పాస్ పుస్తకం. ఈ పాస్ పుస్తకం ఆయనకు వచ్చిన తర్వాత ఏ రోజైనా ఆ ఆస్తిని ఆయన పేరుతో మార్చుకోవచ్చు. ఎంఆర్ఓ కాడికి పోయి ఇది నాకు ఇచ్చిన పాస్ పుస్తకం, నా ఫోటోతో ఉంది, పేరు తప్పుపడ్డదయ్యా మీ ఆఫీసులో, ఇది రామారెడ్డి గారి పేరులో ఉంది, దీన్ని రా నా పేరుతో మార్చండి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంఆర్ఓ రాసేస్తాడు. ఎందుకంటే పైన ఆయన బొమ్మ ఉంది, మన బొమ్మ లేదు. కాబట్టి ఆలోచన చేయండి. ఇది తేడా, ఇది తేడా. ఈ తేడాతో ఉన్న పాస్ పుస్తకాలు ఇవాళ మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధమైనటువంటి దగ, మోసం ఇవన్నీ కూడా ఈరోజు మన భూముల మీద, మన ఆస్తుల మీద, మన ముందు తరాల బిడ్డల ఆస్తుల హక్కుల మీద ఇవాళ మనకు అధికారం లేకుండా కొత్త చట్టాన్ని తెచ్చినటువంటి ప్రభుత్వం, మనల్ని దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం నాయకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నేను మీ అందరినీ అప్రమత్తం చేస్తున్నా. నేను చెప్పిన చట్టం
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.